कतमارتनाका किंदेसिंदे नपटा पण नाार लक्ष्मण इका मन काला ना हा यतुन गाल आता रंगानी तुपल बाप को पड़ा रहा दीप बोर्ड कराना है कि बोर्ड कराना है तो बाल के बाल ये बाप बोकरे बन्दे को बाप बन्दे को लाके तो चला जाए ये तो तभी के मार मंदी बीच में आ रही लुक ना వెళ్ళాలని నేను నేను ఫైట్ చేసి డాగ్ ని మాత్రం తీసుకున్నాను ఇప్పుడు దీనికి పిపి చేపియాలని ట్రై చేస్తున్నాను అది మాకు తెలియదు సార్ దానికోసం అని పిపి చేపిస్తే పాయిజన్ సంథింగ్ అనేది తెలుస్తుంది మొత్తం ఎన్ని కుక్కలు అక్కడ వాళ్ళైతే థర్టీ టు ఫిఫ్టీ అంటున్నారు మాక్సిమం ఏరియాలో డాగ్స్ అంటూ ఏం లేదు మున్సిపాలిటీ వాళ్ళే తీసుకెళ్ళినారు సార్ కొన్ని పిక్స్ అయితే నా దగ్గర మున్సిపాలిటీ అది డస్ట్బిన్ వ్యాన్ ఉంటుంది కదా దాంట్లో బాక్సెస్ లో వేసినారు డాస్ నిన్సిపాలిటీ